ఇది నిక్కచ్చైన వేదాంతాన్ని మనం గ్రహించడానికి ఈ జనంలో ప్రచారంలో ఉన్న కథ ఇవి పెట్ట కథలుగా కనపడతాయి కానీ నిజానికి ఆత్మను కూడా వేదంలో వేదాంతాల్లో పెట్టతో పోలుస్తారు చిలక జానపద గెయ్యాల నిండా ఆత్మను ఏమంటారు అంటే అంటారు చిలక అంటారు ఎడోచున్నా తుమ్మెదా అని తుమ్మెదని అన్యాపదేశంగా ఆత్మగా ఉద్దేశిస్తారు అలా చిలక అని కూడా అంటారు అటువంటి పెట్ట కథల నిండా ఉండేటువంటి పక్షులను సరిగ్గా మనం అర్థం చేసుకుంటే అందులో గొప్ప జ్ఞాన సారం ఉంటుంది ఖచ్చితంగా అది జరిగిందా లేదా ఎక్కడ జరిగిందన్నాం అక్కడికి అట్టిపొడి పట్టుకుని వెళ్ళిపోవడం కాదు ఇక్కడ ఆ కథను అర్థం చేసుకుంటే చాలా విషయం ఇప్పుడు మనం భగవద్గీత భాష్యంలో తరువాత అంశంలో ప్రవేశిస్తూ ఉన్నాం రెండవ అధ్యాయంలోనే సాంఖ్య యోగంలోనే మరొక అద్భుతమైన శ్లోకం ఉంటుంది సరిగ్గా కర్మ మార్గానికి జ్ఞాన మార్గానికి ఉండేటువంటి తేడా అని కృష్ణుడు చెబుతాడు దానికి భగవోత్పాదుల వారు మనకి చాలా సులభంగా అర్థమయ్యేటువంటి వ్యాఖ్యానం రాశారు ఉదపానే సర్వత ఉదపాదకే తావాను సర్వేషు బ్రాహ్మణస్య బ్రాహ్మణ ఇక్కడ బ్రాహ్మణ అంటే బ్రహ్మజ్ఞాని అనర్థం యావానర్థ ఉదపానే సర్వత సంప్రుతోదకే అయ చుట్టూ ఢీరు ఉండగా లేదు పెద్ద జలాశయం మనకి దొడ్డి వైపునో ఇంటి ఇంటికి దగ్గరలోనో ఉండగా ఎవరైనా మళ్ళీ ఓ బావి తవ్వుకుంటాడా ఉదపానం అంటే చిన్న బావి పెద్ద జలాశయం మనకి దగ్గరలోనే ఉన్నప్పుడు అక్కడే స్నానం చేస్తాం అక్కడి నుంచే నాలుగు గంటలు నీళ్లు తెచ్చుకుంటే సరిపోయింది ఇక అంతకంటే మళ్ళీ ఒక బావి అంటూ మన కోసం పని పనేమంది మనం దానికి దగ్గరలోనే ఉన్నాం కదా అంత పెద్ద జలాశయం ఎప్పుడూ నీరు ఉండేటువంటిది సర్వత సంప్రదోదకమైన జలాశయం సిద్ధంగా ఉండగా యావానర్ధ ఉదపానే కొత్తగా నీ కోసం మళ్ళీ బావి దెబ్బకుంటే శ్రమ తప్పితే నీ కొత్తగా ఏముందయ్యా ఈ జలా ఈ బావి ఆ జలాశయంలో అంతర్భాగమే కదా నిజానికి ఆ పెద్ద జలాశయం లేకపోతే దొడ్లో బావిలోకి నీళ్లు రావు కదండి దగ్గరలో చెరువు కానీ కాలవ గానే నది కానీ లేకపోతే మనం దండ తవ్వుకున్న బావుల్లోకి నీళ్లు రావు అందుకని ఇక్కడొచ్చే నీళ్లు అక్కడవే కదా అది నీ దగ్గరలోనే ఉంది కదా పెద్ద జలాశయం సముద్రం అంత జలాశయం సిద్ధంగా ఉండగా మళ్ళీ నీ బావి దేనికి ఎక్కడ బావిలో కప్పలా బతకడానికి కాకపోతే అని దానికి వ్యాఖ్య రాస్తూ భగవత్పాదుల వారు ఏం చేశారు అంటే జ్ఞాన మార్గే కర్మ మార్గ అంతర్ధవతి ఇచ్చారు స్పష్టంగా జ్ఞాన మార్గంలో కర్మ మార్గం లీనమైపోయింది కర్మ మార్గం అంటూ ప్రత్యేకంగా ఉండదు దాన్ని ప్రత్యేకంగా తీసి కర్మ కర్మ అంటే మన మాటల్లో ఏమైందో చూడండి కర్మ అయింది చివరి కదా ఉత్తుక్క అయింది ఉత్తుక్క ఎక్కడ ఉండదు శబ్దం కర్మే మీకు మంచిదేనా చెడ్డదైనా మీకు ఎంత కోపం వచ్చినా ఎంత సంతోషం కలిగినా అది కర్మే శుభకర్మ దుష్కర్మ రెండూ కర్మలే పెళ్లి కూడా కర్మే ఎవడైనా పోతే చేసేది కూడా కర్మే కానీ మన పలుకుబడిలో కర్మ అనగానే ఎవరు పోయారు అని అడుగుతాం నిజానికి పెళ్లి కూడా కర్మేనండి కర్మ అంటే పని దాంట్లో శుభ శుభాలు ఏం లేవు అక్కడ మనం అశుభానికి వాడిన దాన్ని శుభానికి వాడం కాబట్టి మనం నేరుగా ఆలోచిస్తున్నాం కానీ నిజానికి ఆలోచన చేస్తే ఏదైనా కర్మే అందుకని కర్మ మార్గాన్ని పట్టుకుంటే వచ్చే ప్రమాదం ఏమిటి అంటే బావిలో కప్పలా ఉండిపోతాం అందుకని తత్ర అంతర్భవతి ఇత్యర్థ ఈ జలాశయంలో బావిలో నీళ్ళన్నీ అంతర్భాగమైనట్టే ఇల్లుదో తవ్వుకోవడం వల్ల ప్రత్యేకంగా వచ్చినట్టే మార్గం అనేది సుప్రసిద్ధమై ఉండగా దాన్ని అనుసరిస్తే సరిపోయేదానికి మళ్ళీ ఈ కర్మ మార్గం దేనికి అంటే కర్మ మార్గం వదిలేమని శంకరుల ఉద్దేశం కాదు అలా అయితే ఇందాక స్వామివారు చెప్పినట్టుగా పంచాయతనాన్ని ప్రవేశపెట్టారు ఆదిత్య మంబికామృష్ణం ధరనాథం మహేశ్వరం అని ఐదు ప్రధాన దేవతలను పెట్టి దాంతోపాటు తర్వాత కుమారస్వామిని కూడా చేర్చి చన్మఠ స్థాపనాచార్య అనేటువంటి బిరుదాన్ని పొందారు కదా ఆ ఆరాధన విధానం ఎందుకు పెట్టారండి కర్మ మార్గం వద్దు అనుకుంటే వద్దనేది ఆయన ఉద్దేశం కాదు అది ఎందుకో గ్రహించండి ఎందుకో గ్రహించండి ఎందుకో గ్రహించండి కర్మ మార్గం పెద్ద ఊది అందులో కూరుకుపోకండి దయచేసి దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి అంటారు అందుకే మనకి దేవాలయాలకు సంబంధించిన దాని ఆగమ శాస్త్రం అంటారు ఆగమం అంటారు కదండి నిజానికి ఆగమం ఒకటే మాట కానీ దానికి సరదాకి కొందరు సంక్షిప్త రూపానికి కాస్త విస్తృత రూపం చెప్పారు ఆ చొక్క గా చొక్క మా చొక్క అని పెట్టుకుంటే ఆ గత ముసులో వక్రేధ్యో గతాశ్రుత మతం ముంచ వాసుదేవ తస్మాదాగమ్యతే అన్నారు మనకు ఆగమాలు మన శాస్త్రాలు మన పురాణ కథలు సత్యనారాయణ వ్రత కథ సహా అన్ని ఎలా వచ్చాయి అంటే ఒక్కనాడు కైలాసంబున ఉద్యురూపతలు పరమేశ్వరుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి వర్త వద్దకు చేరి నాథా ఈ లోకములోని వ్రతములన్నింటిలోనూ గొప్ప వ్రతం ఏది అనగా దేవి అన్నవరము వెళ్ళము పార్వతీ పార్వతీదేవికి తెలియదా అన్నవరం అని ఈ మాత్రం పార్వతీదేవి వ్రతం గొప్పదని పార్వత అడగడబేటండి ఆవిడైనా మన ఇంట్లో పరిమనిషి పార్వత జగన్మాత పార్వతి కదా ఆవిడ అడగడం ఏమిటి చెప్పడం ఏమిటి ఎందుకంటే మన కోసం మన కోసమే అంటే ఆ గతం మన పురాణ కథలన్నీ కూడా శివుడు ముఖం నుంచి వచ్చాయి సకర శాస్త్రాలు శివుడు ముఖం నుంచి వచ్చాయి అందుకే అక్షరాభ్యాసంలో మనం శివాయ గురవే నమ అంటాం పిచ్చి పిచ్చి సంప్రదాయాలన్నీ పెట్టకూడదు నమశివాల శివాయ గురవే నమ సిద్ధ నమ అని పూర్వక సంప్రదాయాన్ని మనం కొనసాగించాలి కానీ మళ్ళీ దైవం ఇష్ట దేవం అని మార్చే అది పద్ధతి కాదు ఇప్పుడు స్మార్త సంప్రదాయమే వేదప్రోక్తమైనది శృతి నుంచి స్మార్థ వచ్చింది స్మార్త సంప్రదాయాన్ని మనం కొనసాగించాలి ఆ ప్రకారం శివుడే గురువు అందుకని కథలన్నీ పురాణాలన్నీ శాస్త్రాలన్నీ శివుడు ముఖం నుంచే వచ్చే ఆ గతం శివభక్త్య గత గిరిజాశ్రుత అవి పార్వతీదేవి శివులో పడ్డాయి ఆ అంటే ఆ గతం గతం అంటే శివులో పడ్డాయి శివుడు చెప్పాడు పార్వతీదేవి విండి మతంచ వాసుదేవస్య మళ్ళీ ఇందాక మన హిందూ ధర్మంలో పెద్ద ఇబ్బంది ఏమిటి అంటే శివుడు అనగానే విష్ణు అంటారు అమ్మవారు అంటే ఇబ్బంది లేదు అమ్మవారు శివుడు భార్య కాబట్టి గొడవలేదు దాంపత్యమే కదా విష్ణువు అనగానే బేద వస్తుంది వారి బొట్టు వేరు వీరు బొట్టు వేరు వారి పద్ధతి వేరు వీరి పద్ధతి వేరు వారి పంచాయతనం వేరు వీరు పంచాయతనం వేరు ఇంకా చెప్పాలంటే వారు పంచగట్టే విధానం వేరు వీరు పంచగట్టే విధానం కూడా వేరుగా ఈ భోగాలన్నీ ఎందుకు వస్తాయంటే అహంకార ప్రదర్శనకి అనుమానం మన ప్రత్యేకత లేకపోతే ఎలాగండి నేను ఇంకో విధంగా పెట్టుకోవడం తప్పితే అడ్డబొట్టు వల్ల నిరువు బొట్టు వల్ల ఎవరూ దొరకదు బొట్టు దొరకదు చివరికి ఎక్కువగా పెట్టుకుంటే ఆ బొట్టు కూడా దొరకదు అయిపోయి దీనికి అంత ప్రాధాన్యాన్ని ఇవ్వాల్సిన అవసరం లేదు ఇక ముద్రలు వేసేసి శంఖ చక్రాలని త్రిశూరాలని శూరాల చేసి శంఖం కాల్చేసి చక్రం కాల్చేసి ముద్రలు వేసేసి నువ్వు ఆ వెళ్ళొద్దు ఈ గుళ్ళోకి వెళ్ళొద్దు అని చెప్పి ఇంతకంటే అజ్ఞానం లేదు మనం ప్రస్తుతం అయిపోవడం తప్పితే ఏమీ లేదు అక్కడ